ఇది మన PSSM pyramid. పత్రీజీ విజన్ ధ్యాన జగత్, శాకాహార జగత్, pyramid జగత్.
Okay.
పత్రీజీ విజన్కి తగ్గట్టుగా పత్రీజీ 2016లో కేశవరావు సార్కి పత్రీజీ సార్ చెప్పాడంట, యుఎస్ఏలో పెద్ద మెగా pyramid రాబోతుందయ్యా, మనము ఇనాగ్రేషన్కి వెళ్దామని. సో పత్రీజీ సారు ఇనాగ్రేషన్కి వస్తాడు, ఆస్ట్రల్గా వస్తాడు. సో అది మనం బ్రహ్మాండంగా ఇనాగ్రేషన్ చేసుకుందాం. చేయడానికి, అది మేనిఫెస్ట్ కావడానికి మనం అందరము బ్రహ్మాండంగా ఈ పిరమిడ్కి వర్క్ చేద్దాం. ఎవరెవరు ఏ కెపాసిటీలో ఏ రకంగా వర్క్ చేయాలనుకుంటే ఆ రకంగా అందరం ఈ pyramid గురించి అందరం బ్రహ్మాండంగా వర్క్ చేద్దాం. ఈ పిరమిడ్ని అద్భుతంగా తీర్చిదిద్దుదాం. ఎందుకంటే ఈ pyramid ఎన్నో ఫ్యూచర్ జనరేషన్స్కి వెళ్ళాల్సిన pyramid. ఈ pyramid వల్ల ఇప్పుడు నేనున్నాను, తర్వాత నెక్స్ట్ జనరేషను హిమాండ్ నంద వాళ్ళు ఉన్నారు, తర్వాత నెక్స్ట్ జనరేషను మైత్రేయ వాళ్ళు ఉన్నారు, నెక్స్ట్ జనరేషన్స్ ఇంకా వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు వస్తారు. సో ఇలా జనరేషన్స్ టుగెదరు వెళ్ళాల్సిన ప్రాజెక్టు ఇది omega pyramid. తర్వాత ఈ ఒక్క omega pyramid, ఒక్క pyramid వస్తే ప్రతి ఒక్క స్టేట్లో, ప్రతి ఒక్క పెద్ద పెద్ద సిటీలో మెగా pyramids వస్తాయి. దానికి ఇది మాత్రం, ఇది నాంది మాత్రమే, ఇది this is only the beginning. ప్రతి ఒక్క స్టేట్లో, పెద్ద సిటీలో ఒక mega pyramid compulsory. Mega pyramid Austin, Houston, Atlanta, anywhere, అన్ని పెద్ద పెద్ద సిటీస్లో కంపల్సరీ ఒక్కొక్క మెగా pyramid కంపల్సరీ వస్తుంది. తర్వాత ఎన్నో pyramids వస్తాయి, ఇంకా ఎన్నో pyramids వస్తాయి. That is what Patriji wants. Pyramid జగత్ కావాలి. సో అంటే ప్రతి ఒక్క చోట ఎన్నెన్నో pyramids రావాలి. సో ఎంటైర్ నార్త్ అమెరికాలో ఈ ఎంతో రెవల్యూషన్ తీసుకొచ్చే pyramid ఇది. సో ఇది మనమందరం బ్రహ్మాండంగా సాధించుకుందాం. Thank you, thank you, thank you.
ఎక్కడ కట్టినా ఎవ్రీ pyramid మాస్టర్ ఎనర్జీ ఆ pyramid ఉంటుంది. సో హోల్ పిఎస్ఎస్ఎంకి credit goes to whole PSSM, right from beginning days of PSSM దగ్గర నుంచి ఇప్పటి వరకు, నిన్నగాక మొన్న PMC చూసి వచ్చిన మెడిటేటర్స్ వరకు every pyramid master energy and సంకల్పం ఈ omega pyramid ఉండడం నేను గమనించాను. ఇండియాలో, ఆస్ట్రేలియాలో, ఎవ్రీవేర్ somewhere pyramid వస్తుంది, but everybody is thinking about it, everybody is giving energies. 108 days, 108 masters sessions చేస్తే the way they are coming, అసలు ఇక్కడ చేసే వాళ్ళకంటే వాళ్ళు ఎక్కువ బాదర్డ్ ఉన్నారా అని డౌట్ వస్తుంది. That's the beauty of PSSM, and Patriji is one and only inspiration for everyone in PSSM. మనం రకరకాల ప్రాజెక్ట్స్ చేస్తాం, రకరకాల ప్లేసెస్లో మనం ఇన్వాల్వ్ ప్రాజెక్ట్ మనకి ఎక్కువ ఇంపార్టెంట్ అనుకుంటాం, కానీ పత్రీజీ, ఆ టాపిక్ పత్రీజీ అని వచ్చేసరికి అందరూ అన్ని మర్చిపోయి వన్నెస్లోకి వెళ్ళిపోతారు. సో సర్స్ డ్రీమ్ యుఎస్లో ఒక మెగా pyramid. అసలు నేను ఎందుకు మాట్లాడుతున్నాను దాని గురించి నాకు తెలియదు. I'm not from here. Sir పిలిచారు. Thank you so much, sir, for the opportunity. Very very lucky. Last year ఇక్కడ వచ్చినప్పుడు మిరాకిలస్ గా కళ్ళ ముందు ఈ ప్రాజెక్ట్ లాంచ్ అయింది. ధ్యాన మహాచక్రంలో అందరూ వచ్చారు. ఒక్కసారిగా ఆ ప్లాన్ అనౌన్స్ చేశారు. 6 మంత్స్ లోపల ల్యాండ్ అక్యుములేషన్ ఆ ఫేజ్కి వెళ్ళిపోతే, then I understood the power of the pyramid masters even in US. Last ధ్యాన మహాచక్రంలో the energy that I felt, Patriji ఆరాలో ఉన్నాం అనిపించింది అసలు. It was touching. So this year even Anand is brought and couple of words. Before I give it to him, thank you very much to all the US masters for giving this opportunity to all of us who are not from here.
ఈ ప్రాజెక్ట్ యొక్క ఇంపార్టెన్స్ చెప్పండి.
Project యొక్క ఇంపార్టెన్స్ సింపుల్ వర్డ్స్ చెప్పాలంటే, వరల్డ్ మీద హెవెన్ క్రియేషన్ ఎప్పుడు పాసిబుల్ అంటే when humans don't see separation between each other. Every fight కి basis separate, you are different, I'm different అనే ఫీలింగ్. ఆ సెపరేషన్ ని టోటల్ గా డిలీట్ చేయగలిగిన క్యాపబిలిటీ ఒక బ్రెత్ వచ్చేసరికి ప్రతి ఒక్కళ్ళకి ఏదో డిఫరెన్స్ ఉండొచ్చు, కానీ బ్రెత్ దగ్గర అందరూ ఉంటాయి. Any religion, any nation, any age group, any living being, breath is the one platform that connects to all living beings, right? And when you stop associating with body and associate with breath, that's when you are spiritual. ఇది డెడ్, ఇది లైఫ్. దీంట్లో వస్తాం, దీంట్లో పోతాం. సో ఆ మనకి అన్ని రిలీజన్స్, అన్ని గాడ్స్, అన్నిటికీ టెంపుల్స్ ఉన్నాయి. బ్రెత్ కి టెంపుల్ లేదు. Pyramid is temple for breath. Omega pyramid is the beginning of the manifestation of oneness on earth. That's the speciality of this project. Omega project is a project of oneness. It's the icon of oneness. So that's what I can say. So what you do here echoes in eternity. Remember, ఇక్కడ మనం ఏం చేస్తున్నామో ఇక్కడ మనకి సంబంధించిన విషయం అని అనుకోకండి. It's a great, great revolutionary project. You just don't know. I am not sharing everything, నా visions కానీ నా intuitions కానీ I'm not sharing now. But trust me, every bit of this project is so very important. As I said in one of the previous sessions, this is a mega oneness project.